ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధ.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అమ్మ నవరాత్రుల పండుగలు వచ్చేస్తున్నాయి కదా, అందరూ సిద్ధమయ్యారా అమ్మ ఆరాధన చేసుకోవటానికి? నేనైతే చిన్నప్పటి నుంచి కూడా గురువుగారు చెప్పినటువంటి విధానంతో అమ్మవారిని దేవీ navrtri పర్వదినాల్లో విశేషంగా ఆరాధన చేసుకుంటున్నాను. అయితే సశాస్త్రీయంగా దేవీ నవరాత్రుని ఏ విధంగా జరుపుకోవాలి, కలశ స్థాపన ఏ రకంగా చేయాలి, అమ్మవారి ఆవాహన, అలాగే navrtri నియమావళి, అలాగే ఉద్వాసన ఏ రకంగా చెప్పుకోవాలి, అలాంటి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను గురూపదేశంతో నేను ఏ రకంగా చేసుకుంటున్నానో, అలాగే గురువుగారు తమ పరమ గురువుల వద్ద అలాగే పరాపర గురువుల వద్ద గురు పరంపరగా నేర్చుకున్నటువంటి సంప్రదాయాన్ని మా శిష్య బృందానికి ఏ రకంగా అందించారు అనే విషయాంశాలతో ఈ video ని చేస్తున్నాను. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది నాకు ఉత్సాహాన్ని ఇచ్చి మరిన్ని మంచి వీడియోలు చేయటానికి ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. అయితే navrtri పూజా విధానాన్ని ఏ రకంగా చేసుకోవాలి అనే విధానం కోసం ముందుగా ఈ video ఉద్దేశించబడింది. కాబట్టి navrtri పూజకానికి ముందుగానే కొన్ని విశేషాంశాలను మనం సిద్ధపరచుకోవాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా కుంకుమ తయారీ.
నవరాత్రుల కోసం ప్రత్యేకమైనటువంటి కుంకుమ, అప్పటి వరకు మనం వాడుతున్నటువంటి కుంకుమ కాకుండా కొత్త కుంకుమను మనం తయారు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కుంకుమ ఏ రకంగా చేయాలి అనే విషయాన్ని మనం ఒక చిన్న షార్ట్ రూపంలో మన ఛానల్లో అందించుకునే ప్రయత్నం చేద్దాము. అయితే షాపుల్లో దొరికేటువంటి మామూలు కుంకుమ కాకుండా ప్రత్యేకంగా వెలిగారం పట్టిక నిమ్మరసంతో తయారు చేసినటువంటి ఆరావళి కుంకుమను మాత్రమే navrtri పూజా విధానాల్లో ఉపయోగించాలి. అయితే ఆ కుంకుమను చాలా సులభ పద్ధతిలో ఏ రకంగా చేసుకోవాలనే విషయాన్ని మన ఛానల్లో అందించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే దేవి శరన్నవరాత్రులు ఆశ్వీజ పాడ్యమి నుంచి విజయదశమి వరకు కొనసాగుతాయి. అయితే మహాలయ అమావాస్య రోజు సాయంత్రం ఈ అమ్మవారి నవరాత్రులు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. అయితే ఏ రకంగా చేసుకోవాలి? మా గురువుగారు ఈ రకంగానే మా గురుపీఠంలో మా అందరికీ శిక్షణ ఇచ్చేవారు. ముందుగా ఒక కలసాన్ని శుభ్రపరిచి పసుపుతో ప్రారంభించాలి ఏ పనైనా కూడా అనేవారు. కాబట్టి పసుపును ముందుగా గణపతి కోసం ఒక ముద్దుని తీసేసుకొని శుద్ధ జలంతో కలిపినటువంటి పసుపుని తర్వాత కలస చెంబుకి అలాగే కంచానికి అమ్మగా గురువుగారి ఇంట్లో లక్ష కుంకుమార్చన చేసేవారు. దేవీ నవరాత్రుల్లో 9 రోజుల్లో కూడా 100 సార్లు లలితా సహస్రనామంతో కుంకుమాభిషేకం చేసి 101సారి అమ్మవారికి నివేదన చేసేసి దాన్ని లక్ష కుంకుమ పేరుతో ప్రత్యేక విధానాన్ని సాగించేవారు. అదే సంప్రదాయంతో మేము కూడా మా శిష్య బృందం అందరం కూడా గురువుగారు చూపించిన మార్గంలోనే లక్ష కుంకుమార్చన ప్రతి నవరాత్రులకి చేసుకుంటూ ఉంటాము. ఆ రకంగా ముందుగా కలస చెంబుకు పసుపును రాసి, తర్వాత కంచానికి కూడా చుట్టూ పసుపు రాసి, తర్వాత కలసానికి కూడా పసుపు రాస్తాను అన్నమాట. కొబ్బరికాయకి కూడా పసుపు రాసి, అంటే తడి కలిపినటువంటి పసుపును ముందుగా రాసి తర్వాత పొడి పసుపుతో దాన్ని తీర్చినట్లయితే నిండుగా పసుపు కనబడుతుంది అనేవారు గురువుగారు. ఆ రకంగా మేము కూడా చేసేసి కలశ స్థాపన ఏర్పాట్లు అనేవి చేసేవాళ్ళం. పూజ్య గురువులు ఎర్రమిల్లి మహాలక్ష్మి గారు మాకు చిన్ననాటి నుంచి కూడా ఈ రకమైనటువంటి శిక్షణ ఇస్తూ ఉండేవారు. దేవీ నవరాత్రులకు కానీ, వసంత నవరాత్రులకు కానీ, అలాగే గోదాదేవి తిరుపావై పూజలకు కానీ ప్రత్యేకంగా ముందు రోజును మమ్మల్ని అందరినీ కూడా పిలిచేసి మాకు ఈ విధానాల్లో పాల్గొనేటువంటి అవకాశం కల్పించేవారు. ఆ రకంగా నేర్చుకునేటువంటి అదృష్టాన్ని మాకు అమ్మ కల్పించారు. గురుముఖత నేర్చుకునేటువంటి అదృష్టాన్ని మాకు కల్పించారు. ఇవాళ గురుదేవులు మా సాన్నిధ్యంలో లేకపోయినా కూడా ఎప్పటికీ కూడా మా హృదయాల్లో నిలిచి ఉంటారు. మేము నేర్చుకునే ప్రతి పాట, మేము పాడే ప్రతి మాట, ప్రతిదీ కూడా గురుదేవులు అనుగ్రహించిన భాషణంగానే మేము అందరం కూడా భావిస్తూ ఉంటాము. అయితే ఆ రకంగా కలసను, కొబ్బరికాయను, కంచాన్ని అమర్చుకున్న తర్వాత ఒక కత్తికి కూడా పసుపు రాసి ఉంచాలి. ఈ విధానం కొత్తగా అనిపించవచ్చు, కానీ గురువుగారు తమ పరమ గురువులైనటువంటి లలితాంబ సమేత రాజమనిషి హైదరాబాద్ వాస్తవ్యులు, వారి ద్వారా శ్రీ విద్య ఉపదేశం పొందారు. వారి ద్వారా అందినటువంటి navrtri పూజా విధానంలో ఈ కత్తిని విజయం కోసం పెట్టేటువంటి సంప్రదాయంగా మనకు గురువుగారు చెప్పడం జరిగింది. కాబట్టి కత్తికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఉంచేసుకోవాలి. అలాగే సింధూరము, అలాగే శోభన ద్రవ్యాలు కలిపినటువంటి తిలకాన్ని బొట్లు పెట్టడానికి వినియోగించేవారు. ముందుగా తిలకంతో ఆ బొట్టును తీర్చిదిద్ది తర్వాత దానిపై కుంకుమను అద్దేవారు. చందనంతో పూజకు మాత్రమే అని గురువుగారు చెప్తూ ఉండేవారు. ఎప్పుడు చందనంతో బొట్లు పెట్టడం అనేది ఆ గురువుగారికి అంత ఇష్టమైన విషయం కాదు. ఈ రకంగా కుంకుమను అలంకరించి చుట్టుపక్కట్ల చిన్న బొట్లు పెట్టుకొని ఎదురుగా మనం కొబ్బరికాయని ఏ ముఖంగా పెట్టుకుంటామో అక్కడ కళ్యాణ తిలకాన్ని దిద్దమనేవారు. కళ్యాణ తిలకం కూడా నిలువుగా పెట్టొద్దనేవారు గురువుగారు. గుండ్రంగానే పెట్టాలి. శ్రీ విద్యా సంప్రదాయం ప్రకారం బిందువులోనే సమస్త బ్రహ్మాండాలు సృష్టించబడ్డాయి కాబట్టి బిందువు నుంచే సృష్టి ప్రారంభమవుతుంది, మళ్ళీ బిందువుల్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఏం పెట్టినా కూడా గుండ్రంగా పెట్టాలి అనేసి అంటూ ఉండేవారు. కాబట్టి ఆ కిందన కళ్యాణ సమ్మె పెడతాము. ఆ తర్వాత కింద ఒక నెలవంక కూడా పెట్టేవారు. ఎందుకంటే చంద్ర విద్య కదా, మను విద్య చంద్ర విద్య అమ్మవారు కాబట్టి చంద్రుడికి సంకేతంగా అమ్మవారికి చందమామను కూడా తీర్చిదిద్దాలి అనేసి అంటూ ఉండేవారు. ఈ రకంగా కలసాన్ని ముస్తాబు చేయమంటూ ఉండేవారు. అలాగే అమ్మవారికి సంబంధించిన ఏ వస్తువుకైనా ఇప్పుడు మనం కంచం పెట్టుకుంటాం కదా లక్ష కుంకుమార్చన చేయటానికి, ఆ కంచానికి కూడా కళ్యాణ తిలకం పెట్టమనేవారు. అలాగే ఖడ్గమాలకు మనం గుచ్చేటువంటి ఆ నిమ్మకాయ కూడా కళ్యాణ తిలకాన్నే పెట్టమంటూ ఉండేవారు. ఇంకా ఖడ్గమాల పెట్టుకునేటువంటి పాత్రకు కూడా కళ్యాణ తిలకాన్ని గురువుగారు పెట్టమంటూ ఉండేవారు. అలాగే అమ్మవారికి సంబంధించిన ఏ వస్తువుకైనా కూడా కళ్యాణ తిలకాన్ని పెట్టమంటూ ఉండేవారు. ఇలా ఈ రకంగా ఒక పేపర్ మీద కళ్యాణ తిలకాన్ని మనం తీర్చుకొని దాన్ని కత్తెరతో కట్ చేసేసి దాని మీద కొంచెం తడి చేస్తూ ఆ కొబ్బరికాయకి మనం తగిలించి కుంకుమ అద్దినట్లయితే బొట్టు చాలా అందంగా వస్తుంది.
ఈ బొట్టు అనేది 9 రోజులు కూడా ఉంచాలి కాబట్టి చాలా అద్దికగా ఉన్నట్లయితే 9 రోజులు అందంగా కనబడుతుంది. కలసం అంటే సాక్షాత్ అమ్మవారి స్వరూపమే కాబట్టి 9 రోజులు అమ్మ మన సాన్నిధ్యంలో ఉన్నారు అని భావిస్తూ చేసేటువంటి ఆచార విధానాలు కాబట్టి అది కొంచెం మనం ఏకాగ్రతతో చేసినట్లయితే చాలా చక్కగా చేయగలుగుతాము. ఈ రకంగా మనం నిమ్మకాయను కూడా అలంకరించుకోవాలి. అలంకరించుకొని దాన్ని ఖడ్గమాలకు మనం సమర్పించడం జరుగుతుంది. ఈ కత్తికి మాత్రం నేను ఎప్పుడు త్రిపుండ్రాలు పెట్టుకుంటూ ఉంటాను. ఎందుకంటే శివశక్తాయుక్తం అని సౌందర్యలహరి చెప్తూ ఉంటారు కాబట్టి కత్తి శివుడు అని భావించినట్లయితే నిమ్మకాయను మనం అమ్మవారిగా భావిస్తాము. అలాగే తోరాలు పోసుకోవటం, 9 పోగులు ఉన్నటువంటి తోరాల్ని నాలుగింటిని చేసుకోవాలి. అందులో ఒక తోరాన్ని మన చేతికి, అలాగే ఇంకొక తోరాన్ని అమ్మవారికి, మూడో తోరాన్ని కలసికి, అలాగే నాలుగో తోరాన్ని శ్రీచక్రానికి కానీ లేకపోతే అమ్మవారికి లేదా కామేశ్వర స్వామికి అనుకుంటూ ఒక ఆకులో పెట్టడం జరుగుతుంది. అలాగే 2 గాజుల్ని ఒక కంకణంకి ముడివేస్తూ ఖడ్గమాలకు సమర్పించాలన్నమాట. మనం కత్తి సిద్ధపరచుకున్నాం కదా, ఆ కత్తికి ఈ 2 గాజుల్ని కూడా మనం ముడివేసుకుంటూ ఆ ఖడ్గమాలని సిద్ధపరచుకోవాలి. ఈ కత్తిని మనం పూజ చేసే సమయంలో ఖడ్గమాల నామావళితో పూజించుతూ ఉంటాం అన్నమాట. శ్రీచక్ర స్వామినే నమః అని వస్తూ ఉంటుంది కదా. త్రైలోక్యమోహన చక్ర స్వామిన్యే నమః, సర్వసాపరిపూర్ణ చక్ర స్వామిన్యే నమః, సర్వసంక్షోభణ చక్ర స్వామిన్యే నమః, సర్వరక్షాకర చక్రాధిష్టాత్రే నమః, ఇలా వస్తూ ఉంటాయి కదా. ఆ చక్రస్వామిని అనేటప్పుడు ఈ నిమ్మకాయ మీద కొంచెం కుంకుమ వేస్తూ ఉంటాం అన్నమాట ఖడ్గమాల పూజ చేసేటప్పుడు. ఇప్పుడు కలస ఏ రకంగా పెట్టుకోవాలనే విషయాన్ని చూసినట్లయితే శుద్ధ జలాన్ని, గంగా జలం అలాగే నదీ జలాలు ఏవైనా ఉన్నా కూడా కొంచెం కొంచెం వేసుకుంటాము. అలాగే కొత్త బియ్యం కొంచెం ధాన్యం ఉన్నా కూడా వాటిని ఒలిచి ఇలా బియ్యంగా తీసేసి కొత్త జలంలో, శుద్ధ జలంలో వేస్తాము. అలాగే తేనెను కొంచెం ఎక్కువగానే వేసుకుంటాము. ఎందుకంటే navrtri అయిపోయిన తర్వాత ఆ తీర్థాన్ని మనం కలస తీర్థంగా తీసుకుంటాం. అలాగే పన్నీంటిని, ఆ లవండర్ని అలా వేసుకుంటాము. తర్వాత దానిపై మనం మామిడి రొబ్బలు పెట్టుకుంటాం అన్నమాట. ముఖ్యంగా 9 ఆకులు ఉండేటువంటి మామిడి రొబ్బ కానీ, 7 ఆకులు ఉన్న మామిడి రొబ్బ కానీ గురువుగారు పెట్టమంటూ ఉండేవారు. తదుపరి ఏదైనా ఒక వస్త్ర విశేషం, చీర కానీ రవికల బట్ట కానీ ఏదో ఒకటి దానిపై పెడుతూ ఉండమని చెప్పారు. అయితే ఇది చిన్న చెంబ కావడం చేతను నేను రవికల బట్టని ఉపయోగిస్తూ ఉన్నాను. పసుపు కుంకుమ పొట్లాలు అలాగే గాజులు పెట్టేసి ఆ రవికల బట్టను ఆ మామిడి రొబ్బలపై పెడతాం. తర్వాత మనం అమర్చుకున్నటువంటి కొబ్బరికాయను దాని మీద బ్యాలెన్స్ అయ్యేటట్టుగా కరెక్ట్గా పెట్టుకోవాలి.
అలా పెట్టుకున్న తర్వాత దానికి ఒక బంగారు కాసుని ఏదైనా పెట్టాలి. బంగారానికి విశేషంగా ఆకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి దైవిక శక్తిని, పాజిటివ్ ఎనర్జీని కూడా మన పూజలో కానివ్వండి, వ్రతంలో కానివ్వండి ఎక్కువగా ఆకర్షణ చేయటానికి గాను బంగారాన్ని ఉపయోగించాలని గురువుగారు చెప్తూ ఉండేవారు. కాబట్టి ఒక కాసుని, లక్ష్మీ కాసులు మన దగ్గర ఉంటాయి కదా, ఆ కాసుని మైనంతో ఇలా అతికిస్తూ దానికి కూడా ఒక కుంకుమ బొట్టు అనేది పెట్టేవాళ్ళం ఆ గురువుగారి ఇంట్లోనూ. తదుపరి మా ఇళ్ళల్లో కూడా ఇలానే చేసుకుంటూ ఉంటాము. అయితే తర్వాత ఏదో ఒక బంగారు నగను కానీ వెండి నగను కానీ కలసకు సమర్పణ చేయాలి. బంగారంకు ఉండేటువంటి ఆకర్షణ శక్తి వలన మన పూజలో, వ్రతంలో పాజిటివ్ ఎనర్జీని ఎక్కువగా ఆకర్షణ చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ధరించేదైనా సరే ఏదైనా ఒక నగను పాలతో శుభ్రం పరిచి దాన్ని అమ్మవారికి సమర్పించాలి. 9 రోజులు కూడా ఆ కలస రూపంలో ఉండేటువంటి అంబ ఆ నగని ధరిస్తూ ఉంటుందని మనం భావించాలి. తదుపరి ఇలా ఒక గాజులు, ఒక డజన్ గాజుల్ని పైన పెడుతూ ఉంటాం. ఏదో ఒక పువ్వులతో ఇలా అలంకరించుకుంటాము. కలస అలంకరణ అనేది దీంతో సమాప్తం అయినట్టే. తదుపరి అమ్మవారి పటాన్ని ఎక్కువగా ఉపయోగించమని గురువుగారు చెప్తూ ఉండేవారు. శ్రీమూర్తిని ఉపయోగించే వాళ్ళు కూడా చందన కుంకుమలతో అమ్మవారిని అలంకరణ చేసుకొని అమ్మవారిని పీఠం పైన మనం అమర్చుకోవాలి. లలితామాత ఫోటోని పెట్టుకొని మనం చేసుకున్నాలనుకుంటే తప్పకుండా అదే రకంగా చేసుకోవచ్చు. లేకపోతే దుర్గామాత, లక్ష్మీమాత ఏ ఫోటో ఉంటే ఆ ఫోటోను ఇలా మనం ఎక్కడ పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఒక ఎర్రని వస్త్రాన్ని అక్కడ పరిచి, అక్కడ శుభ్రపరిచి అమ్మవారి పటాన్ని, తోరణాలను అన్నింటినీ కూడా వేసుకొని అమ్మవారి పటాన్ని పుష్పాలతో చక్కగా అలంకరించుకోవాలండి. ఎందుకంటే అమ్మవారు విష్ణు సోదరి కావడం చేతను అమ్మవారికి కూడా అలంకరణ అంటే చాలా ఇష్టం. అలాగే సువాసిని అర్చన ప్రీత కదా, అర్చన ప్రీత, అమ్మవారికి అర్చన అంటే చాలా ఇష్టం కాబట్టి పువ్వులతో విశేషంగా అలంకరణ మనం చేసుకోవాలి. ముందుగా మనం సిద్ధపరచుకున్నటువంటి ఆ పళ్ళాన్ని అమ్మవారి ఆ కంచం ఉంది కదా, ఆ కంచం ఏదైనా మన తాహతకు తగ్గట్టుగా మనం ఏ లోహంతో అనుకుంటే ఆ లోహంతో ఉన్నటువంటి ఆ కంచాన్ని మన అమ్మవారి ఫోటో ముందుగా పెట్టుకొని, అలాగే కుడివైపున అమ్మవారికి కలశ స్థాపన చేయడం కోసం కొత్త బియ్యాన్ని కొంచెం వేసి వాటిపై ఘట స్థాపన అనేది చేయాలి. కలశాన్ని 9 రోజులు కూడా వీలైనంత మట్టుకు కదలకుండా ఉండేటట్టుగా మనం శ్రద్ధ చూపించుకుంటూ అమ్మవారిని పూజ అనేది చేసుకుంటూ ఉండాలి. పువ్వులు తీసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా, అంటే నిర్మాల్యం తీసేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటూ తీస్తూ ఉండాలి. అలాగే కుడివైపున అమ్మవారికి ఖడ్గమాలను సమర్పించాలి. ఖడ్గమాలను కూడా పెట్టే పాత్రను కూడా మనం బొట్టులతో అలంకరించుకున్నాము. తదుపరి వినాయకుని పూజ కోసం కొంచెం బియ్యాన్ని తీసుకొని దానిపై ఒక తమలపాకును, అలాగే ముందుగా మనం పసుపు ప్రారంభించేటప్పుడు చేసుకున్నాం కదా పసుపు ముద్దని, ఆ ముద్దతో వినాయకుడిని తయారు చేసుకొనేసి పంచముఖ గణపతిగా చేయాలంటూ ఉండేవారు గురువుగారు. ఐదు బొట్లు, నాలుగు వైపులా నాలుగు బొట్లు, పైన ఒక బొట్టు పెట్టి గణపతిని తయారు చేసుకోవాలని చెప్తూ ఉండేవారు. ఆ రకంగా ఆ వినాయకుడిని కూడా పెట్టుకొని తదుపరి జ్యోతి స్థాపన కోసం ఒక ప్లేట్లో మరి కొంచెం బియ్యాన్ని వేసేసి దాని మీద మనం ఏ సమయంలో పడదాం అనుకుంటున్నామో ఆ జ్యోతిని పెట్టాలి. అయితే అఖండ జ్యోతి పెట్టుకోవాలనుకునే వాళ్ళు తప్పనిసరిగా విశేషంగా కొన్ని నియమాల్ని పాటించాలంటూ ఉండేవారు. కాబట్టి పూజ సమయంలో వెలిగేటట్టుగా దీపాన్ని ఉంచుకుంటే సరిపోతుంది అనేవారు గురువుగారు ఎప్పుడు. అలాగే పూజ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా దీపం ఘనమవ్వకూడదు. ఒకవేళ ఘనమైనట్లయితే మళ్ళీ ఆచమనం చేసి మళ్ళీ మనం పూజను కొనసాగించాలని గురువుగారు చెప్పడం జరిగింది. చాలా ఎక్కువగా ఈ విషయాన్ని పదే పదే చెప్తూ ఉండేవారు గురువుగారు. నవరాత్రుల్లో పాటించేటువంటి విశేషమైనటువంటి ఆరాధన క్రమాన్ని కూడా గురువుగారు పదేసార్లు మాకు వివరించడం జరుగుతూ ఉండేది. navrtri దీక్షలో ఉండేటప్పుడు దీక్షా వస్త్రాన్ని ఆ రెండింటిని ఉపయోగించుకోవాలని, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి ఉపయోగించుకోవాలని, వాటిని తడపకుండా అలా మడత పెట్టేసి పూజ అయిపోగానే మనం ఒక ఎవరు ముట్టని ప్రదేశంలో పైకి పెట్టుకోవాలని, మళ్ళీ పూజ అయ్యేటప్పుడు ఆ వస్త్రాల్ని ధరించాలని చెప్తూ ఉండేవారు. అలాగే నవరాత్రుల్లో ముఖ్యంగా మనం వర్జించాల్సినవి చింతపండు, అల్లం వెల్లుల్లి, వాటిని మనం పూర్తిగా వదిలేయాలని చెప్తూ ఉండేవారు. వీలైనంత మట్టుకు కారాలు ఉప్పులు కూడా తగ్గించుకుంటూ తినమనేవారు. అలాగే మనం పూజ చేస్తూ ఉంటాం కాబట్టి సాయంత్రం పూజ కూడా నవరాత్రుల్లో విశేషమైనది కాబట్టి, నవరాత్రులనే అన్నారు కాబట్టి రాత్రి పూజ అత్యంత విశేషమైనది కాబట్టి మధ్యాహ్నం భోజనం చేసినట్లయితే రాత్రి పూజకు మరి పనికిరాదు కాబట్టి అల్పాహారాన్ని మాత్రమే సేవించమంటూ ఉండేవారు. ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి. ముందుగా గణపతి పూజ చేసుకున్న తర్వాత గణపతికి షోడశోపచార పూజలను, అలాగే మొదటి రోజు అష్టోత్తరం చేసేసుకొని తదుపరి వినాయకుడికి షోడశనామాలతో పూజ చేసుకోవచ్చు. ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలను సమర్పించి గణపతిని విశేషంగా పూజ చేసుకోవాలి. మొదటి రోజు మూలమంత్ర అనుష్ఠానం ఉన్నవాళ్ళు గణపతిని మూలమంత్రంతోనే ఆరాధన చేసుకోవచ్చు. మొదటి రోజు విశేషంగా గణపతికి పూజించాలి. గణపతి కోసం కొన్ని బియ్యాన్ని కూడా తీసి ఉంచాలి. పూజ అయిన సక్సెస్ఫుల్గా అయిపోయిన తర్వాత గణపతికి జిల్లేడికాయలు పోయటం కానీ ఉండ్రాళ్ళు పోయటం కానీ చేసుకోవాలి. తదుపరి దీక్ష కంకణాలను మనం లక్ష్మీ అష్టోత్తరంతో, అలాగే తోరగ్రంథి పూజలైనటువంటి శైలపుత్రే నమః పద్మగ్రంథిం పూజయామి. బ్రహ్మచారిణ్యై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. చంద్రఘంటే నమః తృతీయ గ్రంథిం పూజయామి. కూష్మాండాయ నమః చతుర్థ గ్రంథిం పూజయామి. స్కందమాత్రే నమః పంచమ గ్రంథిం పూజయామి. ఇలా ఉంటాయి కదా గ్రంథి పూజ, తోర గ్రంథి పూజ, నవదుర్గా నామాలతో నవసూత్ర గ్రంథి పూజ అనేది మనం చేసుకోవాలి. ఆ తోరాలకు కూడా ధూపదీప నైవేద్యాలను అలాగే తాంబూల నీరాజన మంత్ర పుష్పాదులను కూడా సమర్పణ చేసుకోవాలి. తదుపరి ఒక కంకణాన్ని తీసుకొని మొదటి కంకణాన్ని మనం కట్టుకోవాలన్నమాట. కుడి చేతికి మనం తోరాన్ని కట్టుకోవాలి. దీక్షా కంకణాలు ఏవైనా కూడా కుడి చేతికి కట్టుకోవడం సంప్రదాయం కాబట్టి కుడి చేతికి మనం తోరాల్ని మనం కట్టుకోవాలి. తదుపరి తోరాన్ని ఒకటి అంబకు, ఒకటి కలసకు, అలాగే ఒకటి ఖడ్గమాలకు, అలాగే కామేశ్వర స్వామికి కూడా మనం సమర్పణ చేసుకోవాలంటే ఇంకొక కంకణాన్ని మనం అమర్చుకోవాలి. ఆ రకంగా కంకణాన్ని మనం పెట్టేసుకొని తదుపరి పూజకు ఉపక్రమించాలి. లక్ష కుంకుమార్చన చేద్దాము అనుకునే వాళ్ళు కుంకుమను సిద్ధపరచుకొని ఆ మొదటి రోజు ఉదయం పొద్దున్న అమ్మవారికి సంకల్పంలో లక్ష కుంకుమార్చన ఇలా చేసుకుంటాం అనేసి సంకల్పం చేసుకొని ఆ తదుపరి మొదటిసారి లక్ష కుంకుమ సంకల్పం చెప్పుకున్న తర్వాత కుంకుమను వేసుకోవాలి. లలితా సహస్రనామం జరుగుతున్నంతసేపు. తర్వాత నుంచి ఎన్నిసార్లు మనం శాస్త్రం చేసుకుంటాం అని లెక్కగా ఒక ఒత్తు వెలిగించడం కానీ, లేకపోతే ఒక కిస్మిస్ పండుని తీసుకోవటం కానీ, ఒక నాణాన్ని తీసుకోవటం కానీ, ఏదో రకంగా 100 అయ్యేటట్టుగా 100 సంఖ్యలో ఏదో ఒక వస్తువుని పెట్టుకుని లెక్క కోసం మనం కుంకుమ పూజ అనేది చేసుకోవాలి. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదు. ఉదయం పూజ అయిన తర్వాత అంటే పూజలో శాస్త్రం వచ్చేటప్పటికి అంటే ఆవాహన ఇవన్నీ అవుతాయి కదా ఉపచారాలు. ఆ తర్వాత శాస్త్రం వచ్చేటప్పటికి ఎన్ని శాస్త్రాలు చేయగలిగితే అన్ని శాస్త్రాలు చేసేసి అమ్మవారికి ధూపాన్ని సమర్పించాలి. ధూపాన్ని సమర్పించిన తర్వాత ఆ దీపాన్ని, నైవేద్యాన్ని, అలాగే నీరాజన మంత్ర పుష్పాలను, తాంబూలాదులను ఉపచారాల్లో ఉండేటట్టుగా అన్నింటినీ కూడా సమర్పణ చేస్తూ ఉంటాము. అయితే పువ్వులు వేసేటప్పుడు అమ్మవారి పటానికి వైపుగా వేసుకొని కుంకుమ మన వైపుగా వేసుకోవాలి. ఎందుకంటే తడి పువ్వులు అలాగే పంచామృతాలు ఇవన్నీ కలిసిపోతూ ఉండడం వల్ల కుంకుమ అనేది బూజు పడుతుంది. కాబట్టి అలాంటివి రాకుండా బూజు పట్టిందంటే ఒక నెగిటివ్ థాట్లా అనిపిస్తుంది. కాబట్టి మనం ముందుగానే జాగ్రత్త తీసుకుంటే అలాంటి ఆలోచన అనేది లేకుండా మనకు ఉంటుంది. కాబట్టి పువ్వులు అనేవి అమ్మవారి పటం వైపుగా వేసుకోవాలి, కుంకుమ మన వైపుగా వేసుకోవాలి. అలాగా ఉదయం ఎన్నిసార్లు చేయగలిగితే అన్ని సహస్రాలు, అలాగే సాయంత్రం పూజ అయిన తర్వాత కూడా ఎన్నిసార్లు చేయగలిగితే అన్ని సహస్రాలు చేసుకోవాలి. మొత్తానికి మహర్నవమి అయ్యే రోజుటికి మనకి మొత్తం 100 సహస్రాలు కూడా అయిపోవాలి. విజయదశమి రోజు మనం మళ్ళీ అమ్మవారికి స్నానం అభిషేకం చేసుకొనేసి ఇంకొక సహస్రాన్ని చేసి 101 సహస్రాలని అంటే 101 ఇంటూ 100 మొత్తం 1,00,000 అవుతాయి అన్నమాట. 1,00,000 పైగా అవుతాయి, 1,01,000 అవుతాయి.
కాబట్టి ఆ లక్షనామ కుంకుమ అర్చనని కూడా అమ్మవారికి సమర్పణ చేసుకుంటాం. ఇలా కుంకుమ వేసేటప్పుడు కూడా మృగీ ముద్రలో అంటే 3 వేళ్ళని కూడా ఉంగరం వేళ్ళు, మధ్య వేళ్ళు, బొట్టన వేళ్ళని కలుపుతూ మనం పూజ చేయాలి. పక్క వేళ్ళు వీలైనంత మటుకు తగలకుండా చూసుకోవాలి. ఆ రకంగా మృగీ ముద్రలో అమ్మవారికి కుంకుమని సమర్పిస్తూ ఉంటాం అన్నమాట. మనం ఎన్ని సహస్రాలు చేసినా కూడా ఆఖరిలో ఇంకా ఆపేస్తాం అంటే 9 సహస్రాలు చేసాము, తర్వాత ఆపేస్తాం అనుకునేటప్పటికి ఒక అష్టోత్తరం కూడా చేయాలన్నమాట. ఎందుకంటే మనం నామాలు ఏవైనా దోషం వలన కానీ అవి బయటికి ఉచ్చారణ దోషం కానీ కలిగినట్లయితే ఆ దోష ఉపశమనార్థం దానికి ప్రాయశ్చిత్తంగా మనం ఒక అష్టోత్తరాన్ని కూడా చేయాల్సి ఉంటుందన్నమాట. ఇలా ప్రతిరోజు ఒక్కో రోజు మనం ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటే చేసుకోవచ్చు. లేకపోతే ఉదయం 9, సాయంత్రం 9 చేసుకోవచ్చు. లేదా ఉదయం 3, మధ్యాహ్నం 3, సాయంత్రం 3 ఇలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా కూడా మహర్నవమి అయ్యేసరికి మనకి మొత్తం 100 సహస్రాలు కూడా అయిపోవాలి. ఈ రకంగా కుంకుమార్చన అనేది మనం చేసుకుంటాము. అలాగే కలసరూపిణి అంబ, కలస రూపంలో కామేశ్వరి మాత వచ్చి కూర్చుంటారు. అలాగే లక్ష కుంకుమార్చన పళ్ళెంలో అమ్మవారు ఉమాదేవిగా కూర్చుంటారని గురువుగారు చెప్తూ ఉండేవారు. కాబట్టి ఉమా అంటూ అమ్మవారికి లక్ష కుంకుమార్చన పళ్ళెంలోను, కలస రూపంలో కామేశ్వరి అంటూ మనం ఆరాధించాలని చెప్తూ ఉండేవారు. కలసకు ముందు కూడా ఒక ప్లేట్ పెట్టుకొని రోజుకొక అష్టోత్తరం చొప్పున మనకి ఎలాగూ రోజుకొక్కో దేవిని పూజిస్తూ ఉంటాం కదా. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, లలితామాత, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి, మహిషాసురమర్దిని, అలాగే రాజరాజేశ్వరి దేవి అంటూ అలా ఒక్కొక్క అష్టోత్తరం చేసుకోవచ్చు. లేదా రోజు లక్ష్మీ అష్టోత్తరం అయినా కూడా మనం చేసుకొని ధూపాన్ని సమర్పించాలి. అలా కలసకి ఏదైనా చిన్న నివేదన, కొంచెం పాలు కానీ ఒక పండు కానీ ఏదైనా నివేదించాలి. అలాగే ఖడ్గమాల మనం పూజ చేసుకున్న తర్వాత ఖడ్గమాల నామాలు వచ్చేటప్పుడు చక్రస్వామిని అనేటప్పుడు ఖడ్గమాల మీద కూడా మనం కుంకుమ వేసి పూజిస్తాము. లేదా శ్రీ చక్రస్వామిని శ్రీచక్రంలో ఉండే 9 చక్రాల పేర్లు చదువుతూ ఖడ్గమాల మీద కుంకుమ వేస్తాము. అలాగే ఖడ్గమాలకు కూడా ఏదో ఒక చిన్న నివేదన అనేది పెట్టాలి. ఒక అరటిపండు కానీ ఏదో ఒకటి పెట్టి చిన్న హారతి అనేది ఇవ్వాలన్నమాట. ఈ రకంగా మనం కుంకుమ పూజ అనేది పూర్తి చేసుకుంటాము. ఈ కుంకుమ అనేది రోజు రోజుకి కూడా పోక అనేది, కుంకుమ పోక అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే పోక జారిపోకుండా జాగ్రత్తగా చాలా కేర్ తీసుకుంటూ మనం వెయ్యాల్సి ఉంటుంది. అమ్మవారి ప్రతిరూపం మన ముందు ఉంటుందనే ఆహ్లాదంతో, ఉత్సాహంతో మనం పూజ అనేది చాలా ఏకాగ్రతగా చేయగలుగుతాము. ఆ ఏకాగ్రతకి సంతసించిన తల్లి మనకి కుంకుమ మీద వివిధ రకాలైనటువంటి ముద్రలను కూడా ఇస్తూ ఉంటుంది. వేళ్ళతో తను కుంకుమ తీసుకున్నట్టుగా త్రిశూలంగా కానీ, లేదా చెరుకుగడలా కానీ, పాసంలా కానీ, అంకుశంలా కానీ ఏదో రకంగా అమ్మ మనకి నీ navrtri వ్రతం బాగుంది అనేటువంటి ప్రతిస్పందన మనకి ఆ ముద్రల ద్వారా చూపిస్తూ ఉంటారు. అయితే మొదట్లో ఈ ముద్రలు చాలా ఎక్కువగా పడతాయి సాధన ప్రారంభంలో. తర్వాత అమ్మవారికి మీద పూర్తిగా మనం నమ్మకం కుదుర్చుకున్న తర్వాత ఆ ముద్రలు అనేవి ఇంకా కనిపించవు, వాటి అవసరం కూడా మనకు ఉండదని అమ్మ ఉద్దేశం. కాబట్టి ఆ సాధన ప్రారంభమైన వాళ్ళు ఇంకా ముద్రలు కనబడట్లేదని ఏం బాధపడక్కర్లేదు. ముద్రలు కనబడుతున్నాయి అంటే ఇంకా సాధన ప్రారంభంలోనే ఉన్నామని గుర్తుగా ఉండాలనేసి గురువుగారు చెప్తూ ఉండేవారు. ఈ రకంగా లక్ష కుంకుమార్చన అనేది మనం 9 రోజుల్లో పూర్తి చేసుకోవాలి. ఆ కుంకుమ పోకును చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇలా నేను video చేస్తున్నప్పుడు కూడా అమ్మ అనుగ్రహం వల్ల నాకు ఈ ముద్రలు అనేవి పట్టడం జరిగింది. ఈ రకంగా లక్ష కుంకుమార్చన కూడా చేసుకోవాలి. అయితే ప్రతిరోజు అమ్మవారికి ఉదయం నివేదనగా పాయసాన్నాన్ని తప్పనిసరిగా కూడా నివేదన చేయాలని గురువుగారు చెప్తూ ఉండేవారు. ఎన్ని నైవేద్యాలు చేసినా కూడా అమ్మవారి దృష్టి పాయసం మీద ఉంటుంది. పాయసం నా ప్రియత్వక్స్త అన్నారు కదా అనేసి బెల్లం పరమాన్నం ఉదయం తప్పనిసరిగా పెడుతూ దాంతోపాటుగా ఏదో ఒక అన్న నైవేద్యం కానీ, ఒక స్వీట్ కానీ, లేకపోతే ఏదైనా ఒక సుందాలు కానీ, అంటే శనగల తాలింపు ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని మనం నివేదన చేసుకోవచ్చు. ఉదయం నివేదన ఉండాలి, రాత్రి నివేదన ఉండాలి. మధ్యాహ్నం వేళల్లో వీలైన వాళ్ళు ఒక పండుని ఏదైనా నివేదన చేసి చిన్న ధూపాన్ని, చిన్న హారతిని కూడా ఇచ్చేసి మరొకసారి శాసనం చేసుకోవచ్చు. ఇలా 9 రోజుల్లో సహస్రనామాల్ని సంపన్నం చేసుకున్నాక 9వ రోజున అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్తాం అన్నమాట. అంటే విజయదశమి పొద్దున్న అమ్మవారికి పుష్పాంజలి ఇచ్చేసి అన్ని రకాల పువ్వులతో కూడా మనం మంత్రపుష్పం చెప్పుకొని అమ్మవారికి పుష్పాంజలి సమర్పణ చేసేసి, అసలు పుష్పాంజలి ఎందుకు ఇస్తా అంటే మనం ఈ 9 రోజుల్లో తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా తప్పులు మనం చేసినట్లయితే ఆ తప్పును క్షమించమనేసి అమ్మవారికి అర్థిస్తూ 9వ నాడు పుష్పాంజలి అమ్మవారికి ఇస్తాం అన్నమాట. ఆ పుష్పాంజలి ఇచ్చే సమయంలో అన్ని రకాల పువ్వుల్ని మనం సేకరించుకుంటూ వాటి మీద కొంచెం కుంకుమను, పన్నీటిని, సెంటుని, లెవెండర్ని ప్రోక్షించి అమ్మవారికి పాటలతోనూ ఆటలతోనూ సంతోషపెడుతూ అమ్మవారికి పుష్పాంజలి చెల్లిస్తాము. ఆ పుష్పాంజలి అయిపోయిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన చెప్పుకుంటాం అన్నమాట. కుంకుమ పోక మీద 3 వేళ్ళు కూడా పెట్టేసి సౌందర్యలహరిలో విశేషమైనటువంటి శ్లోకాలు ఉన్నాయి కదా, సుధామ ప్రియా స్వాధ్య లలాటం లావణ్య గళే రేఖ తిస్రో ఇలాంటి 3 శ్లోకాలని చెప్పుకుంటూ మనం 3 వేళ్ళతో కుంకుమ తీసుకోవాలన్నమాట. అందులో ఆ 3 వేళ్ళతో ఒకటిని మధ్య వేలుతో మన నొసట్లోను, అలాగే పై వేలుతో అంటే ఉంగరం వేళ్ళతో మన పాపిట్లోను, అలాగే బొటన వేలుతో మన కంఠం దగ్గర కూడా 3 దగ్గరలో మనం బొట్టు పెట్టుకోవాలన్నమాట. అమ్మవారికి శరీరంలో త్రికూటాలు ఉన్నాయి, మంత్రంలో కూడా త్రికూటాలు ఉన్నాయి. ఆ త్రికూటాలకు గుర్తుగా మన శరీరంలో ఉన్న శ్రీచక్రాన్ని ఆరాధన చేసుకుంటూ ఈ మూడింటికి కూడా అమ్మవారి కుంకుమను మనం సమర్పించుకోవాలని గురువుగారు చెప్తూ ఉండేవారు. ఆ రకంగా ఆ శ్లోకాలను మనం పఠనం చేస్తూ అమ్మవారికి మనస్ఫూర్తిగా ఆ ఉద్వాసన పలుకుతూ నా హృదయంలోంచి వచ్చినటువంటి తల్లి మళ్ళీ నా హృదయంలోకి నువ్వు చేరుకోవాలి, నీ పీఠాన్ని నువ్వు అలంకరించుకుంటూ స్వస్వరూపమైన బాసురాలవై నా హృదయ పీఠాన్ని చేరుకోవాలని అర్థించుకుంటూ అమ్మవారికి మనం ఉద్వాసన చెప్పుకోవాలి. అలాగే కుంకుమను పూర్తిగా కదుపుకోవాలి. అలాగే కలస ముందు మనం పూజ చేసిన కుంకుమను కూడా ఒత్తేసుకొని దాన్ని కూడా కలుపుకోవాలి. అంటే పోక లేకుండా ఇలా సర్దేసుకోవాలి. తర్వాత పళ్ళాన్ని మనం అంటే లక్ష కుంకుమార్చన చేసుకున్న పళ్ళాన్ని 3 సార్లు శాస్త్ర పరమాదేవి శతమూల శతాంకుర శాస్త్రార్థమే పాపం దుర్వా దుస్వప్న నాశిని అంటూ అమ్మవారికి ఉద్వాసన చెప్పుకుంటూ ఆ లక్ష కుంకుమార్చన పళ్ళాన్ని 3 సార్లు పైకెత్తి అలాగే 3 సార్లు కిందకి దించి అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్పుకోవాలి. మనస్ఫూర్తిగా ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహిమి పుత్రపౌత్రం దేహి నుజ్జంచా దేహిమే పరదేవత అనుకుంటూ అమ్మవారికి మన కోరికను చెప్పుకొని, అలాగే నవరాత్రుల్లో అమ్మవారు మనకి ఏ ఏ అనుభవాలను ఇచ్చారు, అలాగే ఎంత సంతోషం మనం పొందామో అమ్మకు మరొకసారి విన్నవించుకుంటూ మనస్ఫూర్తిగా మణిద్వీపం నుంచి మన కోసం తరలి వచ్చిన తల్లికి మరొకసారి పాలను నివేదించి, పెరుగన్నాన్ని నివేదించి, కొంచెం హారతిని కూడా ఇచ్చి అమ్మవారికి ఉద్వాసన అనేది మనం పలకాలి. ఉద్వాసన అయిన తర్వాత కలస తీర్థాన్ని మనకి, అలాగే మన బృందానికి, అలాగే బంధువులకి, మిత్రులకి అందరికీ కూడా మనం ఇచ్చుకుంటూ అమ్మవారి నవరాత్రిని పరిసమాప్తం చేసుకోవాలి. మొదటి రోజున మనం అమ్మవారి కోసం ఉంచినటువంటి జాకెట్ గుడ్డ, పసుపు కుంకుమ అవన్నీ కూడా దగ్గరలో ఉన్న ఏదో ఒక శక్తి ఆలయంలో మనం చెల్లించుకొని కొంచెం దక్షిణను కూడా ఇచ్చేసుకొని మనం పూజను సంపన్నం చేసుకోవాలి. అయితే తదుపరి video లో durga సప్తశతి విధానం ద్వారా అమ్మవారి పూజను ఏ రకంగా చేయాలి, ఈ నవరాత్రుల్లో durga విధానంలో ఇప్పుడు మనం శ్రీ విద్యా విధానాన్ని చూసాం కదా, అదే durga సంప్రదాయంలో మనం ఏ రకంగా నవరాత్రులు చేసుకోవాలనే విధానాన్ని, అలాగే నైవేద్యాలను, అలాగే సువాసిని పూజను, బాల పూజను, కన్య పూజను ఏ రకంగా చేసుకోవాలి అనే విధానాలను కూడా మనం తెలియజేసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. అయితే మీరు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క లైక్ కానివ్వండి, కామెంట్ కానివ్వండి, షేర్ కానివ్వండి, ప్రతిదీ కూడా నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ మరెన్నో వీడియోలు చేసేటువంటి ఉత్సాహాన్ని నాకు కలిగిస్తుంది. నేను పూజ చేసుకునేటప్పుడు విశేషంగానే చేసుకుంటాను. మీ అందరికీ అందించేటప్పుడు కూడా ఇలా విశేషంగా ఎలా పూజ చేసుకుంటానో అదే విధానంలో అందించడానికి నేను చాలా కష్టపడుతున్నానండి. కాబట్టి మీరందరూ కూడా సదుద్దేశంతో ఈ వీడియోస్ని ఫాలో అవుతూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరెంతోమంది కుటుంబాన్ని మన perumal sannidhiలో పెంచాలని అమ్మ యొక్క అనుగ్రహంతో మీరందరూ కూడా navrtri వ్రతాన్ని పరిసమాప్తం చేసుకొని అమ్మ అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అమ్మ ఆశీస్సులు అందరికీ కలగాలని, నవరాత్రులు చేసుకునేటువంటి సౌభాగ్యం ప్రతి ఒక్కరికి అమ్మ అందజేయాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.